హలో అండి, నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేనైతే ఈరోజు చాలా ఈజీగా ఇంట్లోనే గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సాఫ్ట్గా వస్తుంది. మనము ఆల్రెడీ ఇలా తెచ్చుకుంటాం కదండి ఇన్స్టెంట్ జామున్ ప్యాకెట్. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానని నేను కప్స్లో మెజర్మెంట్ తీసుకున్నాను. ఒక కప్ తీసుకున్నానండి. నేను కొంచెం నెయ్యి వేసాను. ఎక్కువ గట్టిగా మెదపకుండా చిన్న చిన్నగా కలుపుతున్నాను. మనము గోరువెచ్చని పాలతో కనుక ఇలా పిండిని కలిపామంటే క్రాక్స్ రాకుండా కొంచెం గట్టి గట్టిగా పగుళ్ళు అందుకొస్తుంటాయి, అలా రావండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఇలా అయితే పిండినంతా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నానండి. పది నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత మనము అన్నిటినీ ఇలా చిన్న చిన్న బాల్స్లా కాకుండా ఇంకా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. మనము ఇలా జామున్ని చేసేటప్పుడు ఒక చిన్న సైజు పిండిని అయితే తీసుకొని ఇలా చేత్తో ఇలా అన్నామంటే క్రాక్స్ రాకుండా ఉంటాయండి. నీట్గా వస్తుంది జామున్ అనేది. చూడండి, జస్ట్ ఇలా ప్రెస్ చేసి ఇలా చేసుకోవాలి, మంచి షేప్ కూడా వస్తుంది. ఇలా అయితే నేను అన్నీ చేసి పెట్టుకున్నానండి. మా పిల్లలు కొన్ని షేప్స్ కావాలంటే అవి కూడా చేశాను. ఒక్కొక్కటి ఇలా పిండి మొత్తాన్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసి పెట్టుకున్నాను. ఇంకా షుగర్ సిరప్ కోసం అయితే నేను ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక కప్పు షుగర్కి ఒక కప్పు సిరప్కి సారీ ఒక కప్పు సిరప్కి ఒక కప్పు షుగరే వేసానండి, ఎక్కువ వేయలేదు. టూ కప్స్ వాటర్ వేసాను. పిల్లలు తింటారు కదా అని చెప్పేసి ఎక్కువ స్వీట్ వేయలేదు. మీకు ఇంకా కొంచెం వేయాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు పడుతుందండి. ఇలా షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలండి. స్టిక్కీగా వచ్చేంత వరకు పాకం కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇలాచీ పౌడర్ వేసి హాఫ్ దబ్బ లెమన్ జ్యూస్ వేసామంటే షుగర్ షుగర్ సిరప్ అనేది గడ్డకట్టకుండా ఉంటుంది. ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసి వేడెక్కాక మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి జామున్లని. హై ఫ్లేమ్లో వేసామంటే వెంటనే కలర్ చేంజ్ అయిపోయి లోపల పిండి అలాగే ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే మంచి కలర్ వస్తుంది, లోపల పిండి లేకుండా లోపలి వరకు ఫ్రై అవుతాయి.
మనం అన్నీ ఒకే కలర్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు మీడియం ఫ్లేమ్లో అయితే. హై ఫ్లేమ్లో అయితే నూనె బాగా వేడెక్కిపోయి ఉంటుంది కదా, వేయంగానే కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల అలానే ఉండిపోతాయి. ఇలా పాకం ఆల్రెడీ చేసి పెట్టుకున్న వాటిలో ఫ్రై చేసుకున్న జాములన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేయండి. పాకం అంతా జాములకు పట్టేస్తుంది. మరి తర్వాత ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. Thank you అండి.